స్త్రీ యొక్క పాత్ర సొసైటీలో ఏ విధంగా ఉంటుంది, అసలు స్త్రీ యొక్క గొప్పతనం ఏంటి అనే విషయాలను మనతో చర్చించడానికి మన ముందున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మా దివ్య గంధా గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సొసైటీలో స్త్రీ యొక్క బాధ్యత ఏంటి మేడం? స్త్రీకి ఎందుకు అంత గొప్పతనాన్ని ఇస్తూ ఉంటారు, అంత గౌరవిస్తూ ఉంటారు?
మొత్తం ప్రపంచ చరిత్రలో సృష్టి యొక్క ధర్మంలో కూడా తీసుకుంటే కూడా రెండు రకాల ఎనర్జీస్ ఉంటాయి మనకి. ఒకటి స్త్రీ శక్తి ఉంది, తర్వాత పురుష శక్తి ఉంది. ఈ స్త్రీ శక్తి అనేది పురుష శక్తితో మమేకమైపోయి ఒకటైపోయినప్పుడు ఈ సృష్టి రచన అనేది జరిగింది. అంటే ఈ జీవి యొక్క ఆవిర్భావం, తర్వాత ఈ ఎవల్యూషన్ ప్రాసెస్, తర్వాత ఎకాలజీ, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా ఈ రెండు శక్తుల యొక్క కలయికతోనే జరిగింది. సో ఇక్కడ స్త్రీ అంటే ఒక వ్యక్తి కాదు శక్తి, ఈవెన్ పురుషుడన్న వ్యక్తి కాదు శక్తి. ఎందుకంటే ఇప్పుడు జెండర్ అనేది, స్త్రీ పురుష జెండర్ అనేది మనకి ఇతర జీవరాశుల్లో కూడా ఉంది, అదేవిధంగా మనుషుల్లో కూడా ఉంది. అంటే ఇక్కడ వాస్తవానికి స్త్రీని స్త్రీ శక్తిలాగా ఎందుకు ఆరాధిస్తారు? ఎస్పెషల్లీ మనకి భారతదేశంలో స్త్రీని దేవతలాగా ఆరాధిస్తారు. కాబట్టి ఎందుకు స్త్రీని దేవతలాగా ఎందుకు ఆరాధిస్తారంటే, ఎక్కడైతే స్త్రీలుని గౌరవించబడతారో, పూజించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని చెప్పి మనకు ఆర్యోక్తి కూడా ఉంది. సో ఎందుకు స్త్రీని దేవతలాగా చూశారు అంటే, స్త్రీ ద్వారా ఒక కొత్త జీవి బయటకు వస్తుంది. తర్వాత ఆ స్త్రీ ద్వారానే పాలన, పోషణ, పెంపకము, ఆ బ్రాటప్, తర్వాత కుటుంబము, బాధ్యత, సంసారము, ఇదంతా కూడా నడుస్తుంది. ఇదొక డైమెన్షన్. ఇంకొక విధంగా చూసినప్పుడు ఏంటంటే, సొసైటీలో కూడా, సొసైటల్ డెవలప్మెంట్లో కూడా పురుషుడి పాత్ర కంటే కూడా స్త్రీ పాత్ర ఎక్కువ ఉంది. పురుషుడు కేవలం ఒక విత్తనం, స్త్రీ భూమి లాంటిది అన్నట్టు. అందుకే భూదేవిని కూడా స్త్రీతో పోలుస్తారు, అవునా? ఈవెన్ ప్రకృతి శక్తి కూడా స్త్రీతత్వమే, ఈవెన్ దైవత్వం కూడా స్త్రీతత్వమే, ఫెమినైన్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా. ఎందుకంటే ఫెమినైన్ ఎనర్జీస్కి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఏంటా క్వాలిటీస్ అంటే, ఒకటి సెన్సిటివిటీ, తర్వాత love and compassion, caring, concern and తర్వాత యాక్సెప్టెన్స్, ఇవన్నీ కూడా ఫెమినైన్ క్వాలిటీస్. సో ఎప్పుడైతే ఈ ఫెమినైన్ క్వాలిటీస్ అనేవి మస్క్యులైన్ ఎనర్జీతో ఒకటైపోయినప్పుడు, మస్క్యులైన్ ఎనర్జీతో ఒకటైనప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఈ రెండిటి యొక్క కలయికతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఇంకా ఇంటర్నల్గా సైకలాజికల్గా మనం వెళ్ళినప్పుడు, ఇప్పుడు స్త్రీ శక్తిని మనం తీసుకుంటే ప్రపంచంలో మనము గమనిస్తున్నాం ఏంటి అంటే, ఈ ఎస్పెషల్లీ ఈ యొక్క 30-40 ఇయర్స్ ఈ జనరేషన్స్‌లో, ఈ ఎరాస్‌లలో స్త్రీ ఎంపవర్‌మెంట్ అంటే వుమెన్ ఎంపవర్‌మెంట్ చాలా జరిగింది. అంటే మహిళా సాధికారత అనేది చాలా జరిగింది. ఒకప్పుడు కూడా జరిగింది. అది వేద ఉపనిషత్ కాలంలో, అంతకంటే ముందు ఎరాస్‌లో స్త్రీని ఒక దేవతలాగా ఆరాధించేవాళ్ళు. అంటే ఈవెన్ భార్యని కూడా పేరు పెట్టి పిలిచేవాళ్ళు కాదు. దేవి అని పిలిచేవాళ్ళు. మనం పురాణాల్లో, ఇతిహాసాల్లో మనం చూస్తుంటే ఒక దేవతా స్వరూపంలాగా దేవి అని పిలిచేవారు. పేరు పెట్టి కూడా పిలిచేవాళ్ళు కాదు. సో, అట్లా అంత విలువిచ్చినటువంటి సమాజంలో మధ్యలో ఏం జరిగిందంటే కొన్ని రకాల డిస్క్రిమినేషన్స్ వచ్చాయి. జెండర్ డిస్క్రిమినేషన్స్ అంటే వుమెన్‌ని సప్రెస్ చేయడము, ఎడ్యుకేషన్ లేకపోవడము, అండ్ తర్వాత వాళ్ళు పురుషుడు మాత్రమే ఎదగాల, స్త్రీ తక్కువ, పురుషుడు ఎక్కువ అనేటటువంటి డిస్క్రిమినేషన్స్ రావడంలో కొంతకాలము ఈ స్త్రీ శక్తి అనేది అణచివేయబడింది సమాజంలో. అయినప్పటికీ కూడా ఒక 40, 50 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఉద్యమకారులు, సంస్కరణవాదులు అండ్ స్త్రీ స్త్రీ జనోద్ధరణ కోసం వచ్చిన వాళ్ళు, అందులో స్త్రీలు కూడా ఉన్నారు, పురుషులు కూడా ఉన్నారు ఆ ఉద్యమించిన వాళ్ళలో. సో, వాళ్ళ యొక్క ఆ ఉద్యమాలతో, విప్లవాలతో వాళ్ళు తెచ్చినటువంటి చైతన్యంతో సమాజంలో ఎన్నో రకాల మార్పులొచ్చి స్త్రీ మళ్ళీ, మళ్ళీ తను ప్రపంచం వైపు దృష్టి మరల్చడం జరిగింది. కాబట్టి ప్రపంచంలో స్త్రీ పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్ పురుషుడి కంటే కూడా. ఎందుకంటే ఒక ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేయాలంటే ఒక స్త్రీ 10 మంది పిల్లల్ని పెంచుతది. కంటుంది, పెంచుతుంది, వాళ్ళని పోషిస్తుంది. ఈవెన్ పురుషుడి అండదండ లేకుండా. కానీ పురుషుడు ఆ పని చేయలేడు. బయట డబ్బు సంపాదిస్తాడేమో, అన్నీ చేస్తాడేమో బయట వర్క్స్, కానీ పిల్లల్ని పెంచడము, ఈ పోషించడము, వాళ్ళని చేయడం అనేది పురుషుడి వల్ల కాదు. కానీ స్త్రీ పురుషుడు చేసే అన్ని పనులు చేయగలదు. కానీ పురుషుడు స్త్రీ చేసే పనులు అన్నీ చేయలేడు.
భావోద్వేగాల పరంగా చూసుకున్నా సరే మగవారి కన్నా ఆడవారికి ఎక్కువ ఓపిక, సహనం కూడా ఉందని అంటూ ఉంటారు.
ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ హృదయంతో ఉంటారు. వీళ్ళేంటంటే మైండ్‌తో తక్కువ ఉంటారు. మీరు గమనించండి. ఇప్పుడు ప్రపంచంలో వచ్చినటువంటి ధర్మ గ్రంథాలు గానీ, శాస్త్రాలు గానీ, ఇవన్నీ కూడా పురుషులు రాసినవే. స్త్రీలు రాసినవి చాలా తక్కువున్నాయి. స్త్రీలు ఒకవేళ ఉంటే వాళ్ళు పోయెట్స్‌గా, రైటర్స్‌గా, ఒక కావ్యము, ఒక కల్పన, సింగర్స్‌గా, డాన్సర్స్‌గా ఇలా వస్తారు గానీ, ఈ ధర్మ గ్రంథాలు, శాస్త్రాలు ఈ అధ్యయనం చేసే వాళ్ళంతా పురుషులే ఎక్కువుంటారు. ఎందుకంటే వాస్తవానికి మనము ఒక స్త్రీ పర్సనాలిటీలో మనం తీసుకున్న, అంటే నేచర్ పరంగా తీసుకున్న స్త్రీ శరీర తత్వం ఎట్లాంటిదంటే సెన్సిటివ్‌గా ఉంటుంది. ఇంకోటేంటంటే మనం ఇంటర్నల్‌గా జెనెటిక్ మెటీరియల్ పరంగా మనం చూసిన క్రోమోజోమ్స్ యొక్క పేరింగ్ చూసినా, ఇప్పుడు మనకి పురుషులలో 24, 23 పేరింగ్ జరుగుతది. ఇది క్రోమోజోమ్స్ యొక్క పేరింగ్ వాళ్ళ యొక్క జెనెటిక్ మెటీరియల్. కానీ స్త్రీలో 24, 24 ఈక్వల్‌గా ఉంటాయి. ఇది సైంటిఫిక్‌గా నిరూపణ జరిగింది. సో, ఈ పురుషులలో ఏంటంటే ఒక పేరు ఆ డిఫరెన్స్ రావడం వల్ల టోటల్ వాళ్ళ పర్సనాలిటీలో డిఫరెన్స్ వచ్చేసింది.
వాళ్ళ యొక్క మానసిక స్థితిలో డిఫరెన్స్ వచ్చింది. అందుకే ఇంబ్యాలెన్స్ ఎక్కువ ఉంటుంది. స్త్రీలు చాలా బ్యాలెన్స్గా ఉంటారు. ఎందుకంటే ఈ క్రోమోజోమ్స్ యొక్క పేరింగ్ 48 పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి ఈ పేరింగ్ ఒకటి, తర్వాత వాళ్ళ వ్యక్తిత్వంలోనే ఒక బ్యాలెన్సింగ్ ఉంది. అందుకే మీరు చూడండి, పురుషుడు వివాహం కాకముందు ఎలా ఉంటాడు, వివాహం అయ్యాక ఎలా ఉంటాడు, ఒక సెటిల్మెంట్ వచ్చేస్తుంది. వివాహం కాకముందు డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తూ ఉంటాడు. ఒక స్త్రీతో ఒక బంధం అనేది ఏర్పడ్డాక ఒక బ్యాలెన్సింగ్ వచ్చేస్తుంది జీవితంలో. ఎందుకు వస్తుంది బ్యాలెన్సింగ్ అంటే ఈ స్త్రీ యొక్క సంపూర్ణత్వం అనేది ఆ పురుషుడికి కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇద్దరు కలిసి ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఒక పరిపూర్ణత్వం వస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే పురుషుడు ఒంటరిగా ఉన్న అసంపూర్ణమే, స్త్రీ ఒంటరిగా ఉన్న అసంపూర్ణమే. వీళ్ళిద్దరూ కలిస్తేనే ప్రపంచం. అంటే ఇక్కడ ఎక్కువ తక్కువ అని ఏం లేదు వాస్తవానికి. ఇప్పుడు సమానత్వం కోసము, ఈక్వాలిటీ కోసము, ఈక్వానిమిటీ కోసము, మనకి జెండర్ ఈక్వాలిటీ, వీటన్నిటి కోసం చాలా రెవల్యూషన్స్ జరిగినాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి, ఒకప్పుడు జరిగింది. కానీ ఇక్కడ ఒక సత్యం అర్థం చేసుకోవాలి ఏంటంటే, నేనేం చెప్తానంటే ఎవరికి ఎవరు ఎక్కువ కాదు, ఎవరికి ఎవరు తక్కువ కాదు. Both are unique, unique and extraordinary, created by God.
కానీ జనరల్గా మనకి ఇంట్లో నుంచే మొదలవుతుంది, ఆడపిల్లలు తక్కువ మగపిల్లలు ఎక్కువ అనేది. మనం సాధారణంగా ఏ ఫ్యామిలీని తీసుకున్నా సరే మగపిల్లాడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఏదైనా ఉంటే ఫస్ట్ తనకి పెట్టిన తర్వాత ఆడపిల్లలకి ఇవ్వడం, ఏదైనా ఒక్కటే ఉంటే సర్లే అన్నయ్య కదా వాడికి ఇచ్చేయండి, లేకపోతే తమ్ముడు కదా మగపిల్లవాడు కదా తనకి ఇచ్చేయండి అని చెప్పి ఇట్లా ఇంట్లో నుంచే. అంటే చాలాసార్లు నేను చాలా దగ్గర చూసాను అనమాట. ఈవెన్ మా ఫ్యామిలీలో కూడా నేను కొన్ని కొన్ని సందర్భాల్లో చూసాను. అదే ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా కంచం తీసుకెళ్ళి బయట పెట్టాలి, లేకపోతే కడగాలి. అదే మగపిల్లలు అయితే అది అవసరం లేదు, వాళ్ళు అక్కడ చేయి కడుక్కొని వెళ్ళిపోవచ్చు. సో ఈ ఈక్వాలిటీ లేకపోవడం అనేది ఫ్యామిలీ నుంచే స్టార్ట్ అవుతుంది.
అవును. ఇక్కడ ఒక విషయం ఏమైపోయిందంటే, మనం ఇందాకనే చెప్పుకున్నాం ఏంటంటే, కొన్ని తరాలుగా స్త్రీ అనేది సప్రెషన్కి గురైంది. ఈ సప్రెషన్కి గురైపోయినప్పుడు ఈ తరతరాలుగా మన మనుషుల యొక్క మనసులలో ఒకటి ముద్రపడిపోయింది. ఏంటి అంటే, సరే ఇప్పుడు ఆధునిక సమాజం ఎంత ముందుకెళ్తున్నా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా, ఎక్కడో మనసు లోతుల్లో స్త్రీ అంటే తక్కువ అనే భావన ఉంది. కానీ స్త్రీ ఆధ్యాత్మికంగా ఎదుగుతోంది, సామాజికంగా ఎదుగుతోంది, అన్ని రంగాలు ఎదుగుతోంది. ఈవెన్ ఒకప్పుడు కూడా ఒక జ్ఞానిలాగా, ఒక దేవతా స్వరూపంలాగా వీళ్ళు అన్ని రంగాలుగా ఎదిగారు ఒకప్పుడు కూడా స్త్రీలు. కాకపోతే ఏంటంటే చాలా మందికి ఏమైపోయిందంటే ఎడ్యుకేషన్ అనేది సరిగా లేకపోవడం వల్ల, అవగాహన సరిగా లేకపోవడం వల్ల, తర్వాత వీళ్ళని అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ వాస్తవానికి స్త్రీని పురుషుడు వ్యతిరేకించడం కాదు, స్త్రీ స్త్రీని వ్యతిరేకిస్తుంది. ఒక స్త్రీ ఇంకో స్త్రీకి శత్రువు అయిపోయింది. మీరు గమనించండి, ఇప్పుడు ఫాదర్ డిస్క్రిమినేట్ చేశాడంటే మనం అనుకోవచ్చు, మదర్ కూడా డిస్క్రిమినేట్ చేస్తుంది. కొడుకుని ఒకలాగా చూస్తుంది, కూతుర్ని ఇంకోలాగా చూస్తుంది. అంటే ఇక్కడ స్త్రీకి స్త్రీయే శత్రువు అయిపోయిందిగా.
అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన భావజాలము. అది ఒక కాస్ట్ డిస్క్రిమినేషన్స్ కావచ్చు, జెండర్ డిస్క్రిమినేషన్స్ కావచ్చు, తర్వాత సొసైటల్ డిస్క్రిమినేషన్స్ కావచ్చు. ఈ రకరకాల విభేదాలు అన్ని రకాలుగా మనుషులను ఎలా విడదీశాయో దానిలో భాగంగా ఇంకా ఈ భావన అనేది ఎస్పెషల్లీ భారతీయ సమాజంలో ఇంకా ఎక్కువ ఉంది, ఇంకా నరనరాల్లో జీర్ణించుకుపోతోంది. బట్ ఇప్పుడు ఈ ఆధునిక సమాజంలో అంటే గత ఒక 20 సంవత్సరాల నుంచి మనం చూస్తుంటే అలాంటి డిస్క్రిమినేషన్స్ కొంచెం కొంచెం తగ్గుతున్నాయి అని అనుకోవచ్చు మనం. అంటే వీళ్ళకి కూడా స్వేచ్ఛనివ్వడము ఇదంతా జరుగుతుంది కదా. బట్ ఇప్పటికీ ఉన్నారు ఇంకా ఛాందసంగా ఆలోచించే వాళ్ళు, స్త్రీ తక్కువ పురుషుడు ఎక్కువ అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా స్త్రీల పైన అట్రాసిటీస్ జరుగుతున్నాయి, రకరకాల హింస జరుగుతోంది, ఎన్నో రకాలుగా చూస్తున్నాం మనం సొసైటీలో కూడా. సో కాబట్టి ఇక్కడ ఇది ఎందుకు జరుగుతుందంటే ఒకటి స్త్రీ తత్వాన్ని అర్థం చేసుకోకపోవడం, స్త్రీ శక్తిని అర్థం చేసుకోకపోవడం, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక తప్పు అనేది జరగడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. మనం ఒకళ్ళు తప్పు చేశారని చెప్పి మనం ఎంచలేం. అది తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంస్కారాలు కావచ్చు, వాళ్ళకు ఉండే అలవాట్లు కావచ్చు, ఇంటి వాతావరణం కావచ్చు, వాళ్ళు పెరిగినటువంటి సమాజం కావచ్చు, తర్వాత వాళ్ళ స్థితిగతులు కావచ్చు, వాళ్ళకు ఉండే స్నేహాలు, బంధాలు, వీటన్నిటి వల్ల కూడా మనిషి యొక్క ఈ మానసిక స్థితి అనేది మారిపోతుంది. ఈ మానసిక స్థితి ఎంతెంతైతే మారిపోతుందో అక్కడ ఏం జరుగుతుందంటే డిస్క్రిమినేషన్స్ వచ్చేస్తున్నాయి. బట్ ఎనీవే ఇన్ని డిస్క్రిమినేషన్స్ మధ్యలో ఒక స్త్రీ ఉన్నతమైన స్థానాన్ని అందుకుంటోంది నూతన సమాజంలో కూడా. సో దానికి మనం హర్షించాలి.
ఇప్పుడు ఒక అమ్మాయి బయటకి వెళ్తే ఆ అమ్మాయికి ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే ఈ టైంకి వెళ్తుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది, ఎంతసేపు బయట స్పెండ్ చేస్తుంది, ఎవరితో వెళ్తుంది, చాలా సర్విలెన్స్ అనేది ఉంటుంది ఒక అమ్మాయి మీద. అదే అబ్బాయి చేసేటప్పుడు ఉండదు. అంటే దానికి మీరు ఏమంటారు? ఒక అబ్బాయి అమ్మాయిని గౌరవించాలి అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఇది జనరల్గా ఒక అమ్మాయిని మనం ఎలా ట్రీట్ చేస్తామో అబ్బాయిని కూడా అలా ట్రీట్ చేయడం వల్ల తనకి కూడా ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. సో ఆ విధంగా వాళ్ళకు కూడా అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయాలి అనే కొన్ని విషయాలు తెలియచ్చు అనుకుంటున్నాను.
ఇది పేరెంట్స్ చెప్పరు కదా. ఇప్పుడు ఒక స్త్రీ బయటికి వెళ్తే ఎలా ఉండాలి ఏంటి అని తల్లి చెప్తుంది, తండ్రి చెప్తాడు, జాగ్రత్తలు చెప్తారు, త్వరగా ఇంటికి రావాలని చెప్తాడు. కానీ పురుషుడు వెళ్ళినప్పుడు చెప్పరు. ఒక పిల్లాడు, ఒక అబ్బాయి వెళ్ళినప్పుడు చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే ఒక ధీమా, వాడు మగవాడు కదా, పిల్లాడు కదా, మగ పిల్లాడు కదా, ఏమవుతుంది, ఎక్కడ తిరిగినా ఏం కాదు. అంటే ఇక్కడ క్యారెక్టర్ అనేది, శీలం అనేది కేవలం ఆడవాళ్లకే పరిమితమైంది. మగవాడికి శీలం లేకపోయినా పర్లేదు, వాడు ఎలాగైనా తిరగచ్చు. ఇది కూడా ఒక ధారణ ఉంది భారతీయ సమాజంలో. స్త్రీ అయితే కట్టుబాట్లలో ఉండాలా, పురుషుడు ఎలా తిరిగినా పర్లేదు. మనం సొసైటీలో మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ పేరెంటింగ్ ప్రాబ్లం, ఇది బ్రాటప్లో ప్రాబ్లం. ఇప్పుడు ఒక తల్లి కూతురికి చెప్పినటువంటి విషయాలు కొడుక్కి చెప్పదు, ఈవెన్ తండ్రి కూడా చెప్పడు. ఇప్పుడు నువ్వు ఒక చెల్లిని తల్లిని ఎలాగైతే నువ్వు ఇంట్లో రెస్పెక్ట్ ఇస్తావో బయట అమ్మాయిలకు కూడా అలాగే గౌరవించాలి, అలాగే చూడాలని ఏ తల్లి ఏ కొడుక్కి చెప్తుంది? ఏ తండ్రి చెప్తాడు? చెప్పడు. ఇలా చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు విచ్చలవిడితనం అనేది వీళ్ళకి అలవాటైపోయింది మగపిల్లలకి. తర్వాత ఆడపిల్లలేమో రెస్ట్రిక్టెడ్ అయిపోతున్నారు. ఈ రెస్ట్రిక్టెడ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది తెలుసా మీకు? ఇప్పుడు ఒక మగపిల్లాడు ఒక ఆడపిల్లకి అన్యాయం చేశాడు అనుకుందాం, మళ్ళీ వీళ్ళ చెల్లిని ఇంకొకటి చేస్తాడు, మళ్ళీ తనకే ఎదురు పడతా ఉంటుంది. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో మనం చూస్తూ ఉన్నాం ఇవాళ రేపు అది జరుగుతోంది. అంటే ఏదైతే మనం కర్మ చేస్తున్నామో దాని ఫలితం మనకి వెనువెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఇది ఎందుకు జరుగుతోంది అంటే పేరెంట్స్ చెప్పట్లేదు. అంటే వాస్తవానికి ఈ స్త్రీ పురుషుల మధ్యలో ఉండేటటువంటి ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఇది సరిగా లేదమ్మా. అంటే ఒక తండ్రి తల్లికి రెస్పెక్ట్ ఇస్తే కొడుకు చెల్లికి ఇస్తాడు, బయట ఆడవాళ్ళకి ఇస్తాడు. కానీ ఇక్కడ ఇంట్లో తల్లిదండ్రి వీళ్ళ సంబంధం కరెక్ట్గా ఉండదు. ఈయననే భార్యకి రెస్పెక్ట్ ఇయ్యడు ఈయన. ఈ మాటలు చేతలు ఇవన్నీ కూడా ఆ పిల్లాడు నేర్చుకుంటాడు. ఈ తల్లి కూడా ఏం మాట్లాడలేదు, ఎందుకంటే అక్కడ పురుషాధిక్యం ఉంటుంది ఫ్యామిలీలో. Father is the head of the ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈమె చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే, అంటే మా నాన్న మా అమ్మతో ఎలా బిహేవ్ చేస్తాడో, ఆమెను ఎలా కొడతాడో, ఆమెను ఎలా తిడతాడో, ఆమెను ఎలా వాడుకుంటున్నాడు అన్ని విషయాల్లో నేను కూడా ఒక స్త్రీని వాడుకుంటా, నేను కూడా అంతే, స్త్రీలు అంటే ఇలాగే ఉంటారు, పురుషుడు అంటే ఇలా ఉండాలని చెప్పి తల్లిదండ్రిని చూసి పిల్లలు నేర్చుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ బిహేవియర్ అలాగే ఉంటుంది. పిల్లల ముందే కొట్లాడతారు, పిల్లల ముందే తిట్టుకుంటారు, పిల్లల ముందే అన్నీ చేస్తారు. చేస్తున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి చులకన అయిపోదా? చిన్నప్పటి నుంచి అదే బ్రాటప్లో పెరుగుతున్నారు కాబట్టి ఈ సంస్కారం అనేది అలా వచ్చేసింది. ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్యలో రిలేషన్ సఖ్యంగా లేనప్పుడు, ఈవెన్ భార్యాభర్తల మధ్యలో వీళ్ళకి ఒకళ్ళొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ఒకళ్ళొకళ్ళు గౌరవించుకోవడము, తర్వాత ఒకళ్ళకు పరస్పర ప్రేమ సంబంధాలతో లేనంత కాలము ఇవి జరుగుతూనే ఉంటాయి. ఫస్ట్ మారాల్సింది ఎక్కడంటే తల్లిదండ్రి మారాలి. పిల్లల్ని మార్చడం కాదు, తల్లిదండ్రి మారాలి ఫస్ట్. వీళ్ళ యాటిట్యూడ్, వీళ్ళ బిహేవియరు, వీళ్ళ రిలేషన్, ఫ్యామిలీలో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ పెట్టుకోవడము, ఇవన్నీ కూడా మార్చుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లల ముందు మనము ఏది ప్రొజెక్ట్ కావాలి, ఏది ప్రొజెక్ట్ కాకూడదు, ఏది సీక్రెట్గా పెట్టాలి, ఏది మనం ఎక్స్పోజ్ చేయాలి అనేటటువంటి ఇంగిత జ్ఞానం అనేది తల్లిదండ్రికి ఉండాలి, ఆడపిల్లల ముందైనా మగపిల్లల ముందైనా. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఈ తల్లిని చూసి పిల్ల నేర్చుకుంటుంది, ఓ రేపు పెళ్ళైతే నేను కూడా ఇలాగే అణిగిమణిగి ఉండాలేమో, రేపు నా భర్త కూడా ఇలాగే చేస్తాడేమో. ఈ అమ్మాయికి ఒక కండిషనింగ్ ఏర్పడిపోయింది. అందుకే బయటకు వెళ్ళాక మగవాళ్ళని చూస్తే, మగపిల్లలను చూస్తే భయపడతా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడి నుంచి ఎవరు ఎలా వచ్చి ఎలా మిస్బిహేవ్ చేస్తారో అర్థం కాదు. ఆ అమ్మాయి కూడా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతుంది కాబట్టి పేరెంట్స్ ఏం చెప్తారు, అన్ని బుద్ధులన్నీ ఈ ఆడపిల్లకే చెప్తారు, మగపిల్లాడికి చెప్పడు, ఎందుకంటే వాడు మగాడు కాబట్టి.
కాబట్టి ఈ ధారణ పోనంత వరకు ఈ మార్పు అనేది జరగదు సమాజంలో.
ఈ ధారణ పోవాలి అంటే ఒక స్త్రీ అందరిలో గౌరవించబడాలి, పూజించబడాలి. ఒక స్త్రీ పురుషుల మధ్య సంబంధం ఏదైతే ఉందో అది వాళ్ళు ఎంతో పవిత్రంగా తీసుకొని ఒకరినొకరు గౌరవిస్తూ, ఒకరినొకరు ఒకరి విలువలకు ఒకరి అభిప్రాయాలకు ఒకరు అంగీకరిస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే ఎలాంటి మార్పులు రావాలంటారు?
ఇప్పుడు అదే చెప్తున్నాను, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటి అంటే ఈ స్త్రీ పురుషుల మధ్యలో రిలేషన్స్ అనేవి సఖ్యంగా ఉండాలంటే ఫస్ట్ కేవలము ప్రాపంచికంగా, స్వార్థపూరితంగా డబ్బు, ఆస్తులు, వీధి అది చూసుకొని ఈ వివాహాలు చేసుకోవడం ఆపేయాలి ఫస్ట్. అంటే ఒక ప్రేమపూర్వకమైన సంబంధాలు, ఒక పాజిటివ్ అప్రోచ్ ఉన్నటువంటి రిలేషన్స్ ఏర్పరచుకోవాలి. అండ్ బేసిక్గా ఇంకోటి ఏంటంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి రెస్పెక్ట్ ఉండాలి. తర్వాత స్త్రీ పురుషుడికి రెస్పెక్ట్ ఇవ్వాలి, పురుషుడు స్త్రీకి ఇవ్వాలి. తర్వాత భార్యని భార్యలాగా చూడాలి, చెల్లిని చెల్లిలాగా చూడాలి. అన్ని రకాల బంధాలు సక్రమంగా నెరవేర్చాలి ఫస్ట్. అంటే వాళ్ళు రిలేషన్షిప్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే మళ్ళీ ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఆధ్యాత్మికంలోకి రావాల్సిందే మళ్ళీ. ఎందుకంటే ఫస్ట్ తనకు తాను అర్థం చేసుకోవాలి, ఫస్ట్ తను ఏంటి అనేది అర్థమైతే. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని అగౌరవపరుస్తున్నాడంటే తన మీద తనకి రెస్పెక్ట్ లేదన్నట్టు. ఇప్పుడు డిస్రెస్పెక్ట్ కానీ, ద్వేషం కానీ, ఈ రకరకాల నెగిటివ్ ఫీలింగ్స్ కానీ ఫస్ట్ మన నుండి మొదలవుతాయి. మన నుండి మొదలైందే ఎదుటి వాళ్ళకు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవడం, మన జీవితానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వడం, మన బాడీకి, మన మైండ్కి, మన బిహేవియర్కి, మన యాటిట్యూడ్స్కి మనం ఇంపార్టెన్స్ ఇస్తూ ఎదుటి వాళ్ళు కూడా మనలాగా మనుషులే కదా. ఇక్కడ స్త్రీ పురుష అనేది పక్క పెట్టండి, నేను మనిషిని, ఆమె కూడా మనిషే అని అనుకున్నప్పుడు రెస్పెక్ట్ వస్తుంది. నేను పురుషుణ్ణి స్త్రీని అనుకునేసరికి ఒకళ్ళు తక్కువయ్యారు, ఒకళ్ళు ఎక్కువయ్యారు. స్త్రీ అయినా పురుషుడైనా ఇద్దరు మనుషులేగా, they are human beings. ఇప్పుడు ఈ జెండర్ అనేది తీసేసి పక్కకు పెట్టేస్తే శరీరం అంతా ఒకటే కదా. కొన్ని రకాల డిఫరెన్సెస్ ఉండొచ్చు స్త్రీకి పురుషుడికి, కానీ శరీరం తత్వం ఒకటే, తర్వాత పంచభూతాలు ఒకటే, పంచతత్వాలు ఒకటే, ప్రకృతి శక్తులన్నీ ఒకేలాగా పనిచేస్తూ ఉంటాయి, అండ్ విశ్వశక్తి కూడా ఒకేలాగా పనిచేస్తూ ఉంటుంది. పెద్దగా డిఫరెన్స్ ఏముండదు. ఇక్కడ ఎందుకు ఇది జరుగుతోంది అంటే ఫస్ట్ ఎవరి మీద వాళ్ళకి రెస్పెక్ట్ అనేది పెరగాలమ్మా. ఫస్ట్ ఎవరిని వాళ్ళు బాగా చూసుకోవాలి, ఎవరి లైఫ్కి వాళ్ళు రెస్పెక్ట్. నేను ఫస్ట్ మనిషిని, ఈ స్త్రీ పురుష తక్కువ ఎక్కువ ఈ డిస్క్రిమినేషన్స్ కాకుండా మనిషిని మనిషిలాగా చూసేటటువంటి మనస్తత్వం అనేది రావాలి. స్త్రీ పురుష కాదు ఇక్కడ, వ్యక్తి. అంటే నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో తనకు కూడా అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. నేను నాకు నా లోపల ఎలాగైతే మానవత్వం ఉందో తన లోపల కూడా అదే ఉంటుంది. ప్రేమ, కరుణ, జాలి, దయ, ఈ క్వాలిటీస్తో ఒక వ్యక్తి జీవించడం మొదలు పెడితే అప్పుడు రెస్పెక్ట్ ఇస్తారు స్త్రీలకి, లేకపోతే జరగదు. ఎందుకంటే ఈ మనిషిని మనిషిలాగా చూసేటటువంటి ఈ యొక్క ధారణ రానప్పుడు ఈ స్త్రీ పురుష విభేదాలు ఎప్పటికీ ఉంటాయి, ఇది పోవు. కాబట్టి ఇక్కడ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆలోచించాలి. నువ్వు మనిషివి, నీకు మానవత్వం ఉండాలి.
ఆ మానవత్వంతో, ఆ ప్రేమ, కరుణ, జాలితో ఒక వ్యక్తి జీవిస్తున్నప్పుడు అప్పుడు స్త్రీకి రెస్పెక్ట్ ఇస్తాడు, స్త్రీకి గౌరవం ఇస్తాడు. ఎందుకంటే అక్కడ స్త్రీని స్త్రీలాగా చూడడు, ఒక మనిషిలాగా చూస్తాడు. తనకున్నటువంటి పెయిన్, ప్లెజర్స్ తనకు కూడా ఉంటాయి అన్నప్పుడు సెన్సిటివ్గా చూస్తాడు. కాబట్టి ఇక్కడ మనిషిని మనిషిలాగా చూసేటటువంటి మనస్తత్వం అనేది ఒక వ్యక్తి లోపల వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే అప్పుడు ఈ స్త్రీ పురుష విభేదాలు వెళ్ళిపోతాయి.
అదే పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచాలంటారు? ఒక ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది, మగపిల్లడు కూడా ఉంటారు. సో అలాంటప్పుడు పేరెంట్స్ ఇద్దరిని ఈక్వల్గా ఎలా గైడ్ చేయాలి?
ఈక్వల్గా గైడ్ చేయాలంటే ఇప్పుడు మగపిల్లాడు బయటికి వెళ్తున్నప్పుడు చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలో ఏమైపోయిందంటే శీలం అనేది కేవలం ఆడవాళ్ళకి సంబంధించిన క్వాలిటీ అనేది, క్యారెక్టర్ బిల్డింగ్ అనేది కేవలం ఆడవాళ్ళకే ఉండాలి, మగవాడికి అవసరం లేదు అని ఒక ధారణ మొదలైంది. మగవాళ్ళు ఎంతమందితోనే తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు అనేది. స్త్రీ మాత్రం ఒకళ్ళకి కన్ఫైన్డ్ కావాలి. కానీ that is wrong. ఎందుకంటే క్యారెక్టర్ బిల్డింగ్ అనేది ప్రతి వాళ్ళకి అవసరమే. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక విషయం చెప్తారు ఆయన. ఈవెన్ మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మనకి బిఫోర్ బ్రిటిష్ రూల్ భారతదేశంలో ప్రతి ఒక్క యూనివర్సిటీలో, ప్రతి ఒక్క స్కూల్లో, కాలేజ్లో కూడా ఈ మారల్స్, ఎథిక్స్, హ్యుమానిటీ గురించి, కల్చర్ గురించి, ట్రెడిషన్స్ గురించి ఇవన్నీ చాలా చక్కగా చెప్పారు. కానీ ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అలా లేదు భారతదేశంలో. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఇంట్లో పేరెంటింగ్ కూడా కరెక్ట్గా లేకపోవడం. తర్వాత ఈ ఎలా చెప్పాలి అంటే ఫస్ట్ పేరెంట్స్ నుంచి కంటే కూడా టీచర్స్ నుంచి ఇది మొదలు కావాలి ఫస్ట్. అండ్ టీచర్స్ ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చగలిగితే ఆటోమేటిక్గా ఇవన్నీ మారిపోతాయి. ఇదొక డైమెన్షన్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన కొంతమంది ఫిలాసఫర్స్ని మనం తీసుకుంటే మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కావచ్చు, and Socrates, Sadhguru Osho, and Jyotiba Phule, Savitribai Phule, కొంతమంది ఫిలాసఫర్స్, తత్వవేత్తలని వీళ్ళందరినీ మనం తీసుకుంటే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ఎదిగిన వాళ్ళు దుర్గాబాయి దేశ్ముఖ్ కావచ్చు, సరోజినీ నాయుడు, వీళ్ళంతా ఫ్రీడమ్ స్ట్రగుల్లో వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారు. ఇలా కొంతమంది స్త్రీలు పురుషులను మనం తీసుకుంటే వీళ్ళ యొక్క మనస్తత్వము, వీళ్ళ వ్యక్తిత్వం ఎలా ఎదిగింది అంటే వాళ్ళు దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే క్యారెక్టర్ బిల్డింగ్కి ఇచ్చారు. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక విషయం చెప్తారు, ఏంటి అంటే if wealth is lost, nothing is lost. If health is lost, something is lost. But when character is lost, everything is lost అంటాడు. ఇది ఎవరికైనా, స్త్రీకైనా పురుషుడికైనా, డబ్బు పోయిందనుకో తిరిగి సంపాదించుకుంటావు కష్టపడి. హెల్త్ పోతే కూడా ఇవాళ రేపు ఉన్న టెక్నాలజీతో మనం బయటపడచ్చు, కానీ క్యారెక్టర్ పోతే లైఫ్ పోతుంది అని అంటారు.
నీకు డబ్బున్నా, నీకు ఆరోగ్యంగా ఉన్నా, నువ్వు 100 సంవత్సరాలు జీవించినా, వేల సంవత్సరాలు జీవించినా నీకు క్యారెక్టర్ లేకపోతే నువ్వు బ్రతికున్నా చచ్చినట్టే. అందుకే చాలా మంది ఫిలాసఫర్స్, తత్వవేత్తలు, ఈ సోకాల్డ్ రెవల్యూషనరీస్, రిఫార్మర్స్ వీళ్ళంతా కూడా మనిషి యొక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు, శీలానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈవెన్ గౌతమ బుద్ధుడు తీసుకున్న, మహావీరుడు తీసుకున్న పంచశీల, పంచవ్రత్, జీవించే కళ, ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే ఒక మనిషి పుట్టినప్పుడు మంచి చెడు తీసుకొని వస్తారు. అది పురుషుడైనా స్త్రీ అయినా తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చినప్పుడు ఈ చెడుని తీసేసుకొని మంచిని పెంచుకోకపోతే, నెగిటివ్ క్యారెక్టర్స్ తీసే అహంకారము, అజ్ఞానము, డామినేట్ నేచర్, ఆధిపత్యము, ఇది నేను గ్రేట్, వాళ్ళు తక్కువ, హ్యావ్స్ అండ్ have nots, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, ఈ సమాజంలో ఇన్ని రకాల డిస్క్రిమినేషన్స్ ఉన్నప్పుడు మనుషుల మధ్యలో ఉండవా? ఆబ్వియస్లీ ఉంటాయి. సో ఇది పోవాలంటే క్యారెక్టర్ బిల్డింగ్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఏం చెప్పాలి, ఒక మగపిల్లాడు బయటికి వెళ్తున్నప్పుడు తను తన శరీరాన్ని కాపాడుకోవాలి, మనసుని కాపాడుకోవాలి, క్యారెక్టర్ని కాపాడుకోవాలి. అండ్ అదేవిధంగా తోటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, స్త్రీని స్త్రీలాగా గౌరవించాలి. నువ్వు ఒక అమ్మకి చెల్లికి ఎలాగైతే నువ్వు రెస్పెక్ట్ ఇస్తావో బయట స్త్రీలకు కూడా అలాగే గౌరవించాలి, వాళ్ళని రెస్పెక్ట్ఫుల్గా చూసుకోవాలి, వాళ్ళని ఎలాంటి మిస్బిహేవ్ చేయొద్దని చెప్పి తల్లి తండ్రి ఇద్దరు చెప్పాలి. ఈవెన్ ఆడపిల్లకు కూడా చెప్పాలి, మనము పరపురుషులతో ఎలా మనం బిహేవ్ చేయాలా, మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా డిఫెన్స్ చేసుకోవాలా ఎదుటి వాళ్ళ నుంచి, అది ఆడపిల్లకు కూడా చెప్పాలి. ఇక్కడ నువ్వు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని చెప్పి చెప్తారే కానీ నువ్వు ఎలా ఉండాలో చెప్పరు. ఈవెన్ ఆడపిల్లకి మనం చూస్తుంటే ఇది చేయొద్దు అది చేయొద్దు, అటు చూడకు ఇటు చూడకు అని అంటారు, కానీ మరి ఎలా జీవించాలి అని చెప్పి చెప్పరు. సో స్త్రీకైనా పురుషుడికైనా కావాల్సింది ఏంటంటే క్యారెక్టర్ బిల్డింగ్, శీలం, క్యారెక్టర్. సో ఈ క్యారెక్టర్ బిల్డింగ్ అనేది పేరెంట్స్ పిల్లల లోపల డెవలప్ చేయాలి. స్త్రీ పురుషులకు అతీతంగా వెళ్ళిపోవాలి. అది కేవలము క్యారెక్టర్ స్త్రీకే కాదు పురుషుడికి కూడా నేర్పించాలి. వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్, యాటిట్యూడ్స్ చిన్నప్పటి నుంచి మోల్డ్ చేసుకుంటూ రావాలి పేరెంట్స్. అండ్ అదేవిధంగా టీచర్స్ కూడా ఈ విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళకి రిలేషన్షిప్స్ గురించి, మారల్స్ గురించి, ఎథిక్స్ గురించి, అండ్ బాడీ, ఎస్పెషల్లీ బాడీ గురించి, బాడీ ఇమోషన్స్ గురించి, హార్మోన్స్ చేంజ్ గురించి. ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే అమ్మ, ఒక టీనేజ్లోకి వచ్చాక శరీరం పెరుగుతూ ఉంటుంది, తర్వాత హార్మోన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఇమోషన్స్ వస్తూ ఉంటాయి. ఈ టైంలో ఈ చేంజ్ జరుగుతున్నప్పుడు ఫిజికల్గా మైండ్ని ఎలా కంట్రోల్ చేయాలనేది పేరెంట్స్ చెప్పాలి, టీచర్స్ కూడా చెప్పాలి. మనము తొందరపడి క్షణికావేశంలో చేసేటటువంటి తప్పులే ఇవన్నీ కూడా. ఆకర్షణతో చేస్తారు, క్షణికావేశంతో చేస్తారు, ఎదుటి వాళ్ళని చూసి చేస్తారు, వేరే ఒక సంఘటనతో ఇన్ఫ్లుయెన్స్ అయిపోయే నేరాలు ఘోరాలు ఇవన్నీ చూస్తున్నాం మనం ప్రజెంట్ సొసైటీలో. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే because వీళ్ళకి ఇమోషన్స్ వచ్చినప్పుడు, వీళ్ళకి హార్మోన్స్ చేంజ్ వచ్చినప్పుడు, బాడీ అట్రాక్ట్ అవుతున్నప్పుడు ఇక్కడ గైడెన్స్ ఉండదు వాళ్ళకి. పేరెంట్స్ గైడెన్స్ ఇవ్వరు, టీచర్స్ ఇవ్వరు. ఇక్కడ గైడెన్స్ ఇవ్వాలా, అట్లీస్ట్ పేరెంట్స్ తప్పకుండా ఇవ్వాలి. చెప్పాలి, బాడీ నేచర్ గురించి చెప్పాలా, మైండ్ నేచర్ గురించి చెప్పాలి, సొసైటీ గురించి చెప్పాలి. సొసైటీలో జరుగుతున్నటువంటి ఈ అట్రాసిటీస్ నుంచి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కాపాడుకోవాలి, ఆడపిల్లల్ని కాపాడుకోవాలి, ఈవెన్ మగ పిల్లల్ని కూడా కాపాడుకోవాలి తప్పు చేయకుండా. సో ఇలాంటి సంస్కారము పేరెంట్స్ ఇవ్వగలిగితే తప్పకుండా మారతారు. అది చిన్నప్పటి నుంచి, అంటే అట్లీస్ట్ ఒక 10 ఇయర్స్ ఉన్నప్పటి నుంచైనా, 10 ఇయర్స్ నుంచి ఒక 20 ఇయర్స్ వరకు పిల్లల్ని కాపాడాలమ్మా. పేరెంట్స్ కాపాడాలి, ఈవెన్ టీచర్స్ కూడా కాపాడాలి. అప్పుడు మార్పు వస్తుంది వాళ్ళ లోపల.
ఒక స్త్రీ యొక్క పాత్ర అనేది మల్టీ రోల్స్లో అనేది కూడా ఉంటుంది. స్త్రీ తాలూకా పాత్ర అంటే ఈవెన్ ఒక తల్లిగా, చెల్లిగా, అంటే ఒక పురుషుడికి కూడా అవే రోల్స్ ఉంటాయి. కానీ పురుషులతో కంపేర్ చేస్తే స్త్రీకి ఓపిక కానీ సహనం కానీ అన్నీ కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఈవెన్ క్షమించే గుణం కూడా. ఒక తప్పు జరిగితే పురుషుడు దాన్ని అంత ఈజీగా తీసుకోలేకపోవచ్చు, అంత ఫాస్ట్గా ఫర్గివ్ చేయలేకపోవచ్చు. కానీ స్త్రీ అలా కాదు. భర్త ఏం చేసినా సరే తను ఓర్చుకోగలరు, తట్టుకోగలరు. మళ్ళీ దాన్ని మైండ్లో లేకుండా వాళ్ళు అంతే ఫ్రీగా వాళ్ళ భర్తతో మళ్ళీ జీవించగలరు. ఇలా రకరకాల టాస్క్లు అనేవి మెంటల్ క్యాపబిలిటీ అనేది స్త్రీకి చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో దీనంతటికి గల కారణం ఏమంటారు? అంటే స్త్రీకి మాత్రమే ఇంత మెంటల్ క్యాపబిలిటీ అనేది ఎలా వస్తుంది సొసైటీలో?
మళ్ళీ మనము జీరో లెవెల్కి వెళ్ళినప్పుడు అండ్ తల్లి గర్భంలో వెళ్ళి ఈ క్రోమోజోమ్స్, ఈ జెనెటిక్ మెటీరియల్, డిఎన్ఏ వీటి గురించి మనం చెప్పుకున్నప్పుడు, ఇందాక మనం చెప్పుకున్నాం క్రోమోజోమ్స్ పేరింగ్ అనేది ఈ 24 24 పేరింగ్ అనేది 48 పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఆ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా వస్తుంది. ఆ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళ ఫిజికల్ బాడీలో బ్యాలెన్సింగ్ వస్తుంది ఫస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్త్రీలలో ఉండేటటువంటి ఈ మెన్స్ట్రేషన్ సైకిల్ కూడా మనం తీసుకుంటే, పురుషుడికి కొంతమంది సైకియాట్రిస్టులు ఏం చెప్తారంటే పురుషుడికి సైకలాజికల్గా ఉంటాయట పీరియడ్ టైం అనేది, స్త్రీకి ఫిజికల్గా ఉంటాయి. సో ఈ టైంలో ఏమవుతుంది, అంత హాయిగా బ్యాలెన్సింగ్గా ఉండడానికి కారణం ఏంటంటే ప్రకృతి తనకి ఇచ్చినటువంటి వరం ఏంటంటే తనకుండే టెన్షన్స్ కానీ స్ట్రెస్ కానీ ఈ రూపంలో బయటకు వెళ్ళిపోతాయి. తను వేరే వాళ్ళ మీద చూపించదు, ఏదున్నా ఆ మంత్లీ మంత్లీ అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే స్త్రీ యొక్క పర్సనాలిటీలో చాలా మార్పు అనేది జరిగింది. ఇప్పుడు స్త్రీకి ఉండే అందం కానీ ఆ సెన్సిటివిటీ కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే because of that nature given the quality in the women. So అదేవిధంగా ఇక్కడ ఎప్పుడైతే ఆ బ్యాలెన్సింగ్ ఎందుకు వచ్చింది అంటే తన పర్సనాలిటీలోనే ఒక బ్యాలెన్సింగ్ ఉంది. ఇప్పుడు ఈ సృష్టి క్రమంలో భగవంతుడు స్త్రీని ఎందుకు సృష్టించాడు అంటే పురుషుడు ఇంబ్యాలెన్స్గా ఉన్నాడు కాబట్టి స్త్రీని సృష్టించాడు.
సో వీళ్ళిద్దరు కలిస్తే ఇంకొక బ్యాలెన్సింగ్ వస్తుంది, వీళ్ళ ద్వారా ప్రపంచం అనేది ముందుకెళ్తుంది. అంటే ఇక్కడ సద్గురు ఓషో ఏం చెప్తారంటే, ఈ భగవంతుడి సృష్టిలో స్త్రీ ఒక అద్భుత కళాఖండం అని అంటాడు మొత్తం విశ్వంలో. ఎందుకు అంటాడు అంటే స్త్రీ ద్వారానే సర్వం నడుస్తోంది. ఇక్కడ స్త్రీ అంటే ఉమెన్ అని కాదు, స్త్రీ శక్తి. ఈ స్త్రీ శక్తి ద్వారానే సర్వం నడుస్తోంది. ప్రకృతి కానీ, భూమి కానీ, పంచభూతాలు కానీ, విశ్వశక్తి కానీ, ఇవన్నీ కూడా ఫెమినైన్ క్వాలిటీలో ఉన్నాయి. ఈ ఫెమినైన్ ఎనర్జీకి ఉన్నటువంటి క్వాలిటీ ఏంటంటే బ్యాలెన్సింగ్. మస్క్యులైన్ ఎనర్జీకి ఆ బ్యాలెన్సింగ్ ఉండదు. సో స్త్రీ లోపల ఈ ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి, ఫెమినైన్ ఎనర్జీ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా బ్యాలెన్సింగ్ అనేది వచ్చేస్తుంది, సమతుల్యత వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు ఒక స్త్రీ భర్త లేకపోయినా 10 మంది పిల్లల్ని పెంచుతుంది, పోషిస్తుంది, వాళ్ళని సెటిల్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ ఒక భార్య చనిపోయిన అటువంటి భర్తకి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, ఎందుకంటే ఒక్కడు పెంచలేడు పిల్లల్ని. మళ్ళీ అక్కడ స్త్రీ సాంగత్యం తనకి కావాల్సిందే. సో కాబట్టి స్త్రీ యొక్క వ్యక్తిత్వంలో, స్త్రీ శక్తిలో, స్త్రీలో ఉండే లక్షణాలలో ఆ బ్యాలెన్సింగ్ అనేది ప్రకృతి సహజంగా సరళంగా ఇచ్చింది. అది ఒక నేచర్ గిఫ్ట్ అన్నట్టు, గాడ్ గిఫ్ట్ అది స్త్రీకి. సో కాబట్టి అది ఆబ్వియస్లీ ఎంత సహనంతోనైనా ఉంటుంది, ఎంత పెయిన్ అయినా భరిస్తుంది, ఏదైనా తను ఫేస్ చేయగలుగుతుంది. అది ఆ capability, it's a nature gift.
Thank you so much.
Thank you.